వేయడానికి పెడతాడు? నీకు తెలియకుండా ఎట్లా పెడతారు? నీకే తెలియకుండా ఉందా ఆడవాళ్ళు? ఏమయ్యా సారా లక్క ఎట్లొచ్చా? ఇక్కడ రా నువ్వు.
ఉన్నా
మీ సారా లక్క ఎవరు చెప్పి? Yeah sir?
Krishna sir
Yeah Krishna sir?
Super.
Supervisor. యాడ సూపర్వైజర్ ఆయన?
అన్నా ఏడన్నా అన్నా మీ అక్క
రమ్మను, అందరినీ రమ్మను.
ఈడేం పని ఉంటుంది వాళ్ళ అక్కలకి?
నైట్లో ఏం పని ఉంటుందో 10:30లో అక్కలకి వాడు ఫోన్ రమ్మను, అందరినీ రమ్మను. ఫోన్ దొరికింది కదా, వీడి సంగతి అంతే. ఫోటోలు తీయాలి లోపల నుంచి బయటకు వస్తున్నాయి, టైమింగ్ అంతా.
ఆ పక్క చెప్పు, ఏమన్నా వస్తుంది.
నువ్వు పద లోపల చూసాను,
నేను తీస్తాను వీడియో రికార్డులో ఉంది పో.
లోపల అట్లే పద, ఫస్ట్ వాళ్ళేం బయటకు రాకు,
మరి గేట్ తీయలేదు కదా, గేట్ బీగం తీసిన.
వెళ్ళిపో లోపల పద. అట్లే టీవీ తీసినారులే, లోపల పద, అట్లే పద.
ఇది పట్టుకో.
అవునా లాక్కుంది
లైట్ లైట్ అదే ఆడున్నారు వాళ్ళు.
ఉంటుంది
ఏమో లెక్కనా
లైట్ లైట్ యా లైట్ ఇంకొక డోర్ ఏమన్నా ఉందో చూడాలి.
లైట్ ఏది ఆమె
నా పడిపోయిందన్నా ఏమ్మా
అన్నా ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉన్నారా?
ఏంటి చేసి పెట్టినావురా?
దాచిపెట్టిందన్నా పడిపోయిందన్నా.
వాళ్ళ అక్క ఉంటే వాళ్ళ అక్క అయితే ఎవరో సార్ వాళ్ళ అక్క అయితే ఎవరికి ఫోన్ చేసింది నువ్వు?
అట్లా పని ఫోన్ మాత్రం తీసుకోతారు, అట్లా పని చేయలేదు.
నువ్వు ఎవరికి రా ఫోన్ చేసిందే? నువ్వెవరికి రా ఫోన్ చేసిందే? నేను ఆ నెంబర్ చూపి, ఓపెన్ చేయి, డైల్ ఓపెన్ చేయి.
అన్న ఫోన్ చేస్తాను
ఫోన్ గా చేయాల్సింది నువ్వు, ఆ నెంబరే.
సార్ అట్లా పని చేయలేదు సార్, నేను అట్లా పని చేసింది సార్. నాకు తెలియదు సార్, నేను నిజంగా అట్లా పని చేయలేదు సార్.
కృష్ణ
మీ కాలు పట్టుకుంటాను.
ఎందుకు మునుక్కుంటావమ్మా నువ్వు? ఎందుకు మునుక్కుంటువే?
అన్న పడిపోయిందన్నా.
లేదు సార్,
ఏ మొయ్యవాయ్,
లేదు సార్, కొనుక్కోండి సార్, అట్లా పని మాత్రం చేయలేదు సార్.
నువ్వు తీసి మళ్ళీ కొనుక్కోయిండేది బొంగు పడితేసి అంటావు నువ్వు.
లేదు సార్, అట్లా పని మాత్రం చేయదు సార్.
రమ్మని ఆయన ఎవరో కృష్ణ సార్ ఎవరు రమ్మని ఇటుకే, రమ్మని ఇటుకే.
సార్ అట్లా పని
ఈ పనులరా చేసేది మీరు? అన్న క్యాంటీన్ లో మట్ట క్యాంటీన్ పెట్టుకొని మీరు.
లేదు సార్, ఎందుకు లేదు సార్, అట్లా పని చేసింది సార్, నేను పని చేసింది
యా ఊరు నీది? యా ఊరు నీది? యా ఊరు నీది? నిన్ను వీడియో తీయలే కానీ యా ఊరు
సార్, నేను అట్లా పని చేసింది సార్.
నీది? యా ఊరమ్మా? నిన్ను తీ మేము, నువ్వు ఆడదాను కాబట్టి నిన్ను తీ మేడం,
నీ వాయిస్ రికార్డ్ అయితే చాలు, నీ వాయిస్ రికార్డ్ అయితే చాలు, నాకు నీ ఫోటో ఏం కాదు.
నిన్ను తీ మేడం మేము.
బయటకు వచ్చిన సార్, నేను అట్లా పని చేయలేదు.
ఓ ఎందుకు తీసినావు? ఎందుకు వచ్చినావు?
లేదు సార్, ఈ పక్కన వచ్చింటే తెలిసిన వాళ్ళు ఉన్నారని
ఎవరు దొంగ? దొంగ ఎందుకు వస్తావు నువ్వు?
ఇట్లా చేస్తున్నా కాకూడదు.
అన్నా అన్నా దొంగలేదు
నువ్వు దొంగ ఎందుకు వస్తావు?
తీయండి సార్.
సార్ అన్నా.
లేదు సార్, నాకే
నువ్వు ఒకటి రిలేషన్ అయినా ఎవరైనా ఏ దగ్గర చూసుకోవాలా, అర్థమైందా?
ఎవరు రిలేషన్ చెప్పు?
అన్నా
ఎవరు రిలేషన్? ఎవరు రిలేషన్? అమ్మ ఆయమ్మ ఎవరు రిలేషను?
అట్లా పని చేసింది
అన్నా రిలీజ్ మా రిలీజ్ లేదంటే
ఎవరు రిలేషను? ఇవిడెవడో వాళ్ళ అక్క అంటివే.
చెప్పేది వచ్చిందన్నా.
ఇవిడెవరు వాళ్ళ అక్క అంటివే.
సారు లక్క అని నేను అన్నా.
వాళ్ళ అక్క అంటే ఈడు నిలబెట్టుకుంటావా? ఈడు బండేసుకుంటావు కింద?
లేదన్నా నేను
కింద బండేస్తావా? మేము వచ్చే లోపలికి వచ్చే లోపల కింద మునుక్కోమంటావా?
లేదు సార్,
అన్నా లే
అంటే మేము చూడలేమన్నా ఇంకా?
నేను ఒకటే సార్
అన్నా మీకు చెప్పాలంటే
మేము చూడలేమన్నా ఇంకా?
కొనుక్కోయింది సార్. కొనుక్కోలేదు సార్, నేను ఒకటే కొనుక్కోయింది.
అన్నా
ఎవరు ఆ కృష్ణ? ఎవరు మీ అక్క? అమ్మ మీ అక్కనే ఏడ ఎక్కడ పనుకోమన్నావు మీ అక్కనే?
ఇక్కడ లేదు, నేను వస్తా, ఆ క్యాంటీన్ దగ్గర ఉండు వస్తానని చెప్పాను.
మీ అక్కని ఎక్కడ పనుకోమన్నావు?
బయట వెళ్ళా వస్తాను
ఉండే మీ అక్కని ఎక్కడ పనుకోమన్నావు కదా?
పడుకోమని చెప్పలేదు నువ్వు.
ఆయన మేడం తెలుసా, మేము లోపలికి కింద దాసి పెట్టినాడు. నేను వచ్చి వాకలు తీయమంటే కింద దాసి పెడుతున్నాడు. మీ అక్క అని చెప్తున్నాడు. మీ అక్క ఎట్లయితుందామె?
భయపడి నేను
మీ అక్క ఎక్కడ? మీ అక్క ఎట్లా అవుతుంది ఆమె?
అమ్మ మా నాన్న కూతురే, మా నాన్న కూతురే.
ఇక్కడ ఎందుకు పెట్టినావు అమ్మాయినా?
బయట ఉండండి వస్తాను, బయట పోయినా
బయట లేదాడా అమ్మాయి, ఆ లోపల కింద దాక్కుని ఉంది.
వచ్చే లోపల ఇదే నాకు
అన్నా అనుకోవాలని అది అక్కడ నేను కూర్చోలేదన్నా ఫోన్ చేస్తాను.
లేదని ఏమి లేదు, నేను ఒకటి కొనుక్కోయింది, ఏమి లేదు. లేదు సార్.
ఎందుకని చెప్పేది బయట చెప్పేదమ్మా నాకు.
రే నువ్వు కూర్చోలేదు బొచ్చు లేదు, కానీ నేను నిలబెట్టి కూతులేసే నువ్వు లాక్ తీసినావు. నేను వచ్చి ఎవరున్నారు లోపల అంటే ఎవరు లేరన్నావు. ఎవరు ఆ లేడీస్ ఎవరు ఉన్నారంటే కృష్ణాన్ సార్ వచ్చి అక్క ఉందన్నావు. అక్క నీడెంటికి పెడతారా తీరా బీగమంటే నువ్వు వచ్చి ఆమెకి వచ్చి కింద మునుక్కోమంటుంటే నేను వచ్చి చూస్తే తెంగు చూస్తే కింద ఉంది ఆమె. కింద మీ అక్క అయితే ఎందుకు కొనుక్కుంటారు చెప్పు?
సరే
బయట
దీని ఇన్ఛార్జ్ ఎవరు?
కదా, రిలేషన్ చెప్పేది వింటావా? మీ రిలేషన్ కరెక్టే కదా, తప్పేం లేదు కదా. పొద్దున్నే ఎంక్వైరీ చేస్తారు, ప్రెస్ మీట్ పెడతారు, ఏం ప్రాబ్లం
మీ అక్కే కదా. మీ అక్క అయితే మాత్రం నువ్వు అక్కడ ఉంటే ఆమె ఇక్కడ ఎందుకు
సార్ అట్లా
లేదు, బయట పోయినాను వచ్చిందని
చూసుకుంటారు? ఆమె దాని కింద ఎందుకుంటది చెప్పు?
వదిలేసి
బయట ఉందని చెప్పినాను.
సార్, నేను ఎప్పుడు అట్లా పని చేసింది కదా, తెలిసింది లేదు సార్ నాకు. లేదు సార్
నాకు ఎంత మర్యాద చెప్పారు.
అన్నా క్యాంటీన్ లో మీకు రాత్రుల్లో ఆడవాళ్ళతో ఏం పని ఉంటది?
సార్, డిలీట్ చేసే సార్ అవన్నీ వద్దు సార్.
ఎందుకు చేస్తామమ్మా మేము? మాకేం తిక్కన?
సార్ మేము అట్లా పని చేసి
నువ్వు లోపల ఉండమ్మా, నువ్వు యాడికి బయటకు పోతే గేట్ అయ్యరా.
లోపల
లేదు సార్, నాకు అట్లా భయం సార్, అవన్నీ వద్దు
స్టేషన్కి ఫోన్ చేయి.
అక్కడే పో,
సార్.
గేట్ అయ్యరా నువ్వు
ఎవరేం పోదులే పో.
లేదు సార్, నాకు భయం వేస్తుంది, వద్దు సార్, వద్దు.
గేట్ అయ్యి, నువ్వు గేట్ అయ్యి.
మేము అట్లా పని చేసింది లేదు సార్, నీ కాలు పెట్టుకుంటాను. లేదు సార్, నేను చేసింది లేదు, అట్లా పని చేయలేదు.
నువ్వు నిన్నేమనము, నిన్ను పంపించేస్తాం మేము. నీతో ఏ మాట సైడ్ సైడ్ అమ్మా, సైడ్ సైడ్
లేదు సార్, వద్దు సార్, నేను చేసింది లేదు సార్, నిజమంటే చేసింది లేదు. నేను చేసింది లేదు సార్ అట్లా పని. నాకు ఉండే బిడ్డ సతకంటే చేయలేదు సార్, మేము అట్లా పని చేయలేదు. అందరికీ మర్యాద సార్ మాకు.
ఉందిరా బాబు, వీడియో ఉందిరా. ఏం జరుగుతుంది ఏంది నెక్క గబ్బు గబ్బు పట్టిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.